So hey guys, welcome back to YouTube channel. This is GULLY BOY, welcome back to new video. So guys, ఈరోజు ఏంటంటే జస్ట్ నార్మల్గా మీరు చాలా రోజుల నుంచి వీడియో లేదు కదా, సో వీడియో లేదని సో మనమైతే ఈరోజు మంచి కామెడీ వీడియో చేయబోతున్నాం. సో ఏదంటే ఒక ఇద్దరు దోస్తులు వస్తున్నారంట. సో వాళ్ళకైతే మొత్తం ఆగం చేయబోతున్నాం. సో వాళ్ళకి ఫోన్ చేసాం మనం. సో వాళ్ళ దగ్గరలోనే ఉన్నారంట. సో వాళ్ళు వచ్చినాక కలుద్దాం. చూడు, సో ఆ బ్రోకి మనం ఏంటంటే గెలవబోతున్నాం. సో వెనకంగా అయితే పిచ్చి గుద్దలు వాళ్ళు పోతుర్రు. సో ఏంటంటే అది పిచ్చి గుద్దలను తినపడ్డా వెనకాలేదా?
ఏ పిచ్చి గుద్దలో ఉన్నా బ్రో నువ్వు?
బ్రో మేము వీడియో తీసుకుంటాం బ్రో,
వీడియో తీసుకుంటాం బ్రో.
వీడియో ఏం తీసుకుంటారు బ్రో నువ్వు?
వీడియో తీసుకుంటాం
బ్రో మా వీడియో కెమెరా వెనకాల బ్రో అన్నాం మేము.
కెమెరా వెనకాల కాదు బ్రో, నువ్వు నన్ను
కెమెరా వెనకాల
బ్రో. నేను కెమెరా మ్యాన్ని పిచ్చి
అంటావు మరి. నువ్వు
కెమెరా మ్యాన్ నిన్న అన్నావా?
నిన్ను అన్నావా చెప్పు.
నన్ను అన్నావు, వెనకంగా పోయేటున్నాను.
ఓ లంజాడుకు నిన్ను అన్నావారా?
ఏ నువ్వు నన్నే అన్నావు, ఏ నువ్వు నన్నే అన్నావు రే, నువ్వు
ఏంద్రా ఓ అన్నావారా నేను?
వద్దా వద్దా,
లంజోడుకోరా నీకు.
అదంతా కాదు కానీ ఇగో ఏంది బ్రో రావనికి బ్రో, మేమిద్దరం ఉన్నాం.
ఏందిరా ఏంది కొడతారా రే ఏ కొడతా.
నీకు గొడవలు గొట్లాట్లు ఏమొద్దు, పోయి మీ ఓన్ నేను ఫోన్ చేయి, వచ్చినాక మాట్లాడదాం.
సరే బ్రో, నేను ఇంకా ఫోన్ చేసుకుంటా, మీరు ఇద్దరు ఉన్నారా?
డైరెక్ట్ ఎందుకు బ్రో కొట్టుకుంటారు?
చేయన్నా చేయి రాని అన్న రాని.
సరే సరే.
సరే
కాదు బ్రో, చెప్పేది నేను గొడవలు అవన్నీ వద్దు, మేము గొడవలు పెట్టుకొని లేము, మీతోని కొట్లాటాలు కానీ మాకు ఇంట్రెస్ట్ లేదు. నువ్వు ఫోన్ చేసా నేను పిలుచుకుని ఎందుకు పిలుచుకున్నావు, ఎందుకు పిలుచుకోమన్నావు అంటే మేము ఇద్దరం ఉన్నాం, నువ్వు ఒక్కని ఉంటే బాగా నేను పిలువ అన్నా అంతే.
కాదు బ్రో, నువ్వు అసలు సీరియస్ ఎందుకు అవుతున్నావు మరి? నువ్వు
అరే కాదురా భయ్, నీ కూడా అన్నాడు.
రారాపూర్ ఎందుకు కొడుతున్నావు?
కాదు మంచి మాట్లాడినా మంచి వినాలి, దాని తర్వాత నేనేం చేయాలి?
ఏంది ఫస్ట్ నువ్వు సీరియస్గా ఎందుకు అయినావురా భయ్?
ఓడైండ్రా
సీరియస్ ఓడైండు
సీరియస్ మీ ఇద్దరు కాలే రారా, ఆయన
ఓడైండ్రా
అరే
లేముందుకు
కాదు.
ఆయన.
నువ్వు సీరియస్ ఎందుకు అయ్యి పోతా.
నేనేమన్నా
అరే నేను అన్నారా సీరియస్ అయింది నువ్వనే నారా
నన్నే అన్నావురా, నన్నే. నువ్వు వీడియో తీస్తుంది నాకు ఎరకనా రా భయ్?
ఆగు నువ్వు.
నువ్వు వీడియో తీస్తుంది నాకు ఎరకనా అంటున్నా.
వీడియో తీస్తున్నా అంటే క్లియర్గా కెమెరా కనపడుతుంది కదా భయ్.
నాకు కనపడదు రా భయ్, నీ ఫోన్లో మాట్లాడుకున్నా పోతున్నా, ఫోన్ మాట్లాడుకున్నా పోతున్నా, నువ్వు ఎందుకంటావు మరి?
నాకు కనపడాలంటే వచ్చి ఇప్పుడు నువ్వు లొల్లి ఎందుకు పెట్టుకుంటున్నావు ఇప్పుడు వచ్చి? నువ్వు నీకు లొల్లి పెట్టుకున్నావు.
అసలు ఓనరా నువ్వు నన్ను అనడానికి?
అరే నువ్వు ఎందుకంటావురా బాయ్?
అరే ఆగు భయ్, ఆగు, వద్దా వద్దా, గొడవలు వద్దా, వద్దా, ఒక సీరియస్
ఏందిరా మీరు సీరియస్ ఎందుకు అవుతున్నారు మీరు?
నువ్వుకేస్తురేంద్రా?
నువ్వు ఒక్క 5 నిమిషాలు గమ్మున కూర్చో, గమ్మున.
అసలు సరే ఏం చేస్తావురా?
కాదు భయ్, ఇగో మంచి మాట్లాడుతున్నా,
ఏంది ఎందుకు మాట్లాడుతున్నావు అసలు? నువ్వు అన్నట్టు అంటే ఓనరా నువ్వు?
నీ కూడా అన్నాడు బ్రో. ఇగో మీకు గొడవ పెట్టుకునే ఉద్దేశాలు ఉంటే మాకు గొడవ పెట్టుకునే ఉద్దేశాలు లేవు.
ఓనన్నా మరి నువ్వు?
మా వీడియోలు మేము చేసుకుంటాం, మా వీడియోలు మేము ఉంటాము.
చేసుకుంటే చేసుకునే తీరుకుండాలి, మాటలేంద్రా భయ్ మీ?
చేసుకునే తిరుగున్నా అంటే ఏంది బ్రో నీది అసలు? నాకు ఒక్కొక్క చెయ్యి నా మీద ఎందుకు లేపుతున్నావు చెప్పు?
చెయ్యి చేస్తున్నారు నువ్వు?
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల.
అరే కాదు భయ్, చెయ్యి వేసి ఇట్లా వేసిన కాదు అని సంజాయికి చెయ్యి వేసిన ఏంది ఇప్పుడు?
ఏంది ఏందిరా
చెయ్యి వేసిన బ్రో, నువ్వేంది బ్రో ఇట్లా నెడుతున్నావు? నీ మాట్లాడనికే పిలిచినా కదా.
అరే బాయ్, అరే బాయ్, నువ్వు బాయ్ అంటున్నప్పుడు రాయింద్రా.
ఓన్ వాడతాను అసలు ఓవరా నువ్వు అనడానికి? నీ ఏందిరా మధ్యలో?
ఏ నువ్వేరా?
అరే గుమ్మనుండ్రా రే తమ్ముడు.
ఏంది ఏంది వీడియోలు తీసుకుంటే వీడియోలు తీసుకుని తీరుకుంటుర్రా.
అరే ఏందిరా, ఏం చేస్తావురా, ఏం చేస్తావురా? అరే తీసుకుంటాం, ఏం చేస్తావురా?
మమ్మల్ని ఎందుకు అంటారా మీరు?
ఏంద్రా, ఏంద్రా, ఏంద్రా లంజోడకింది?
ఓడ ఊరుకుంటారా? ఏ
ఏంద్రా?
నువ్వు పక్కన జరుగు భయ్, నువ్వు పక్కన జరుగు.
ఏమనిపిస్తుంది నీకు?
ఏంది?
ఏ ఒంటి మీదకి వస్తున్నావురా? ఎవర్రా ఇది?
వస్తారా బాయ్?
అది ఎవర్రా లంజోడకి?
ఏ లంచోడుకోండి అంటున్నారు నువ్వు.
ఏంద్రా, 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 ఏంద్రా?
ఏ లంచోడుకోరా నీకు. ఏ
బ్రో కాదు బ్రో, మీరు
కాదు కాదు, మా వాడి మీద కాదు.
ఆగురా, నువ్వు పక్కన ఉండు, నువ్వు ఒక్కని.
నేను ఏమన్నారా నేను?
ఏ నువ్వు ఆగురా, నువ్వు ఆగు బాయ్.
సరే ఆయన
అరే కాదురా భయ్, చెప్పేది నువ్వు.
ఏందిరా ఏంది
అరే రాగి సక్కా మాట్లాడు భయ్.
ఏందిరా ఏందిరా నీదేంది ఇప్పుడు?
ఏంది ఏంది నీదేంది చెప్పు.
కొడతారా ఇప్పుడు? కొట్టురా మీ గుద్దల్లా కొట్టురా.
మీ అరే నేను కొట్టేటోని అయితే అప్పుడే కొట్టేటోని, నేను ఆపేటోని కాదు.
నీ వల్లనే కాను నన్ను కొట్టుడు.
సరే కానీ పక్క దింగి నువ్వు.
ఏ
అరే కాదు బ్రో,
దెంగే
చేందు లేస్తుందిరా.
నువ్వు రావు.
మరి దెంగే ఎవరు రాడు? దెంగే ఎందుకంటారు రాడు?
దెంగే దెంగే అన్నం
మంచి మాట్లాడు ఫస్ట్.
సరే బ్రో,
ఎందుకు పోతారా?
దెంగేయాలి గమ్మున.
నా ఏరియా ఇది, నా ఏరియా.
ఎందుకు పోరా?
సరే బ్రో, సరే
ఎక్కడరా ఇది?
ఏ నీదే ఏరియారా?
అది ఏ ఏరియా రా బాయ్?
సరే ఇగో ఇగో నీదే ఏరియా.
ఏ దారా పాలు దారా
ఆగు బ్రో, నువ్వు
ఏ నువ్వు సీరియస్ కాకు రే.
ఏ
ఏళ్ళు
ఏ మంచిగా
ఏంద్రా
పెట్టకు, ఏలు
పుట్టిస్తా నీకు తడా పుట్టి.
ఏలు మంచుకో ఏలు.
సీరియస్ ఏంద్రా?
మంచిగా చెప్తాను నీకు, నువ్వు సీరియస్ కాకు.
ఏం చెప్పినారా నాకు? ఏం చెప్పినారా
ఏందిరా?
అరే ఆగు నువ్వు, ఆగు
నాకు?
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఆగు. ఇద్దరు మాట్లాడుకోరు, ఇద్దరు ఇట్లా ఒక్కడే మాట్లాడతా ఏంది ఏంది
మాట్లాడతాను రా, మాట్లాడతా. ఏ మాట్లాడతాం బే. ఏందిరా ఏంది?
ఇప్పుడు
బ్రో?
బ్రో అనుకోకుండా జరిగింది బ్రో.
చింతా బ్రో, అని అనుకోకుండా జరిగింది.
ఈడ ఈయన గుద్ద పడుతుంది, ఈడు పోసారు
దారా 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 దారా
ఆయన గుద్ద పక్కున పడుతుంది.
కొద్దిగా
ఏ నువ్వు సీరియస్ కాకు రే.
దారా దారా.
అంగి చింపుడేంద్రా లంచ్
ఏ ఏ
లంచోడుకున్నా అంటే లంచోడుకున్నా.
ఆగు నువ్వు పక్క.
ఏ
ఇగో చెప్పేది నువ్వు బ్రో, ఇగో మీ ఓన్ని కంట్రోల్ చేసుకున్నావు. ఊకే మీద ఓవెన్ మీద పడితే దాని మీద ఒర్రుతుండు.
ఏ ఉరుతారా ఉరుతారా
ఇది మీ ఇల్లు కాదు,
అరే మీరు
ఉరుతాడు
మీ ఇల్లు కాదు,
అవుతురా భయ్?
ఉరుతారా? ఏందిరా
ఎందుకు
మీరు అవుతురా?
ఉరుతారు?
అడుగుతారా?
ఇల్లు కాదు
మీరు అవుతురా మీ ఇల్లారా?
బరాబరు.
బ్రో. చేతులు చేతులు
మీరు అవుతురా మీ ఇల్లా?
ఆగు ఆగు బాయ్.
చేతులు చేతులు పట్టకు నువ్వు.
ఎందుకు నొక్కేస్తున్నావురా?
మీరు ఎందుకు సీరియస్ అవుతుర్రా?
ఎందుకు నొక్కేస్తున్నావురా నువ్వు?
ఇగో మీ కూడా సీరియస్ అవుతుండు.
ఎందుకు
ఇగో
అరే
నొక్కేస్తున్నావురా?
ఎట్లా చూడు.
మీరే మావన అంగీంపిరా.
బిర్యానీ బాగుండాల.
సీరియస్ అయింది ఓర్రా?
అంగి చింపిరు గుద్దరే అబ్బే
సీరియస్ అయింది ఓర్రా?
అరే కొట్లాడన్నప్పుడు అంగిలు తినిగితే గుద్దలు కూడా వలుగుతాయిరా.
సీరియస్ అయింది ఓర్రా?
పగులుతుంది మళ్ళా. అంగి మొత్తం చింపి
దారా పాలు దెంగరా, పాలు దెంగరా, పాలు దెంగ, పాలు దెంగ,
అంగే అంటే మీ వాడు ఇట్లా నెడుతుండు మరి.
నెడితే నెడితే
నువ్వు
పాలు
కాదరా,
ఆవు ఆవు, నువ్వు కూడా గిట్ట నెట్లేవా?
దెంగరా, పాలు దెంగ.
నెట్లేవా?
చెప్పు.
నెడతా భయ్, ఇగో
ఎందుకు నెడతావు?
మనం మేము కూడా వేసినావు ఆగాలి.
ఎందుకు నెడతావురా? ఎందుకు నెడతావురా?
ఆగాదు కాదు. ఇగో చెప్పేది నువ్వు మంచిగా మాట మంచిగా చెప్తున్నా.
చెప్పు చెప్పు.
మాట్లాడి నీకు వచ్చిరా, కొట్లాడికి వచ్చిరా?
మీరు ఫస్ట్ గెలికింది మీరు, మీరు పీకని
మీరు చెప్పేది విని మొత్తం
మరి
మేం
అరే మేము వీడియో తీసుకున్నాం అని చెప్పినాం, గమ్మున
చెప్పినాం
వీడియో తీసుకుంటే వీడియో తీసుకుంటే వీడియో తీసుకుంటే చీర తీసుకోవాలరా బాయ్.
వెళ్ళిపోవాలి నువ్వు.
మీరు ఊరే
తీసుకో. సరే కానీ
నువ్వు వచ్చి
ఎందుకు
మరి తప్పు చేసిన కాక
గెలిపించుకోనంట.
సరే
తిడతారా? ఎందుకు తిడతారా?
లయక పడతారా మీరు?
ఎవరు లంచ కథలు పడ్డది?
సరే సరే సరే
మీరే. సరే ఏందిరా?
సరే ఏంటంటే సరే సరే సరే
ఏం సరే గెలికి మీరు సరే అంటే సరే ఏందిరా?
సరే అంటున్నా.
అవి చెప్తారు లంజ కథలు
సరే
సారీ చెప్పు, సారీ చెప్పు,
పడతారు. సరే
సారీ
నా మాటలా
సారీ
చెప్పేటోళ్ళం కాదు.
ఎక్కుతుంది.
చెప్తే పోతా నేను.
చెప్పా చెప్పా చెప్పా
సారీ చెప్పు, గుద్ద పోతా లేకపోతే గుద్ద పలుతుంది.
సరే వాళ్ళు
పాలు పాలు
ఏందిరా?
సరే కొడతావా?
ఏంది?
పాలు కొడతావా?
ఏ ఏ
కొడతారా?
ఏందిరా?
దారా దారా కొడతావారా?
ఏందిరా? ఆ?
కొడతావారా?
గల్లా పట్టాకు, గల్లా పట్ట.
కొట్టరే.
ఏ పడతాంరా ఏందిరా?
ఏంద్రా?
ఏ మళ్ళా బ్రో ఏంది?
చెప్పాను రా,
ఎందుకు చెప్పవురా?
అరే చెప్పాలా బాయ్,
చెప్పాను చెప్పాను.
ఎందుకు
తప్పు
ఎందుకు చెప్తా?
చెప్పవురా?
చేసినా నువ్వు వాడు చెప్పాలి.
ఎందుకు చెప్తావు?
ఎందుకు చెప్తా?
ఏందిరా? సారీ చెప్పురా.
తప్పు లేనప్పుడు సారీ చెప్ప, తప్పు లేనప్పుడు సారీ చెప్ప.
తప్పు ఉన్నదిరా. వీడియో స్టార్ట్ చేసింది మీరు రా, మేం కాదు.
ఉన్నది బాయ్.
సరే
వీడియో దొంగసాటు తీసింది మీరు, మేం కాదు.
దొంగ.